Thank you for your support. Thank you for your support.
ఈ మహతి ఆశ్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో మా అన్నయ్య శ్రీనివాస్ పవార్ వాళ్ళ పిల్లలకు, ఆ, వాళ్ళ పిల్లలతో పాటు ఈ మహతి ఆశ్రమంలో ఉన్న పిల్లలందరూ కూడా మన సొంత పిల్లలుగా భావించి ఒక ఆధ్యాత్మిక ఒక సేవా దృక్పథంతో మరి ఇక్కడ ఈ ఇప్పుడు స్కూళ్ళు రీఓపెన్ కాబోతున్నాయి కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఒక మంచి కొత్త నోట్బుక్స్ ఇచ్చేస్తే వాళ్ళు ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా వాళ్ళ చ- వాళ్ళ వాళ్ళ యొక్క చదువు పట్ల ఇంట్రెస్ట్ చూపిస్తారని చెప్పేసి వాళ్ళకు ఏదో రకంగా సహాయం చేయాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మేము మా శ్రీనివాస్ పవార్ స్పాన్సర్షిప్తో ఇక్కడ ఈ రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో మన గోపికృష్ణ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి అక్కడి నుంచి ఆర్మూర్ నుంచి మా క్లబ్ ద్వారా వచ్చిన మా మిత్రుడు ఆ, లింబాద్రి గారికి, సెక్రటరీ తులసి గారికి, ట్రెజరర్ లక్ష్మీనారాయణ గారికి, మరియు ఇక్కడ ఆశ్రమ నిర్వాహకులు నరేష్ గారికి, నిర్మల మేడం గారికి, మీరందరికీ కూడా ఎల్లప్పుడూ కూడా మేము మా క్లబ్ ద్వారా కానీ మా సొంత ఖర్చులతో కానీ ఏదో ఒక రకంగా ఈ ఆశ్రమానికి మేము అండగా నిలుస్తామని కోరుకుంటూ విద్యార్థులందరికీ కూడా ఆశీస్సులు తెలుపుతూ ధన్యవాదాలు. Thank you.
రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో మహతి ఆశ్రమంకి విచ్చేయడం జరిగింది. ఆ, నా యొక్క మిత్రుడు శ్రీనివాస్ పవార్ వారి యొక్క పిల్లలు అవినాష్ చంద్ర పవార్ అండ్ అనన్యశ్రీ, ఇద్దరు పిల్లలు కూడా అటు బీటెక్ చేస్తున్నారు, ఒకరు నైన్త్ చదువుతున్నారు. వారు వారు నోట్బుక్స్తో కొనడంతో పాటు మరి మొన్న ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్లో ఈ యొక్క పిల్లల్ని చూసి మరి వాళ్ళ యొక్క అవసరాలను గుర్తించి ఈ పిల్లలకి ఇంకా మా తరఫున నోట్బుక్స్ పంపిస్తాము, ఫ్రూట్స్ పంపిస్తామని వాళ్ళు స్పందించి మనకు కర్ణాటక నుండి ఫోన్ చేసి పంపించడం జరిగింది. సో మా యొక్క క్లబ్ ద్వారా మా యొక్క మిత్రుడి కోరిక మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఇంత మంచి కార్యక్రమానికి స్పందన వచ్చినటువంటి మా యొక్క పిల్లలు మరి అనన్యశ్రీ, అవినాష్ను అభినందిస్తూ రోటరీ తరఫున, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి past president Praveen Pawar, secretary Tulasi, cashier Lakshminarayana, అదేవిధంగా సీనియర్ మెంబర్ మా యొక్క రోటరీ మెంబర్ చౌట్ లింబాద్రి సార్, అదేవిధంగా ఇక్కడ మేనేజ్మెంట్ నిర్వహణ ఇస్తున్నటువంటి నరేష్ కుమార్ సార్ గారికి మరియు పిల్లలకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మీరు మంచిగా చదువుకోవాలి. ఈ యొక్క నోట్స్ అనేది మీకు మేము ఉడతాభక్తిగా ఇస్తున్నాం. మీరు మంచిగా చదివి రిజల్ట్ మంచిగా తెస్తే మీకు మరింతగా సహకారం అందించడానికి మేము ఎల్లప్పుడూ ముందుంటామని తెలుపుతూ మీకు గాడ్ బ్లెస్ you, దేవుని ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాజేష్
నేటి ఈ నోట్బుక్స్ పంపిణీ కోసం మేము రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ తరఫు నుంచి విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సుమారు నలభై మంది పిల్లలు, వారికి అవసరం ఇప్పుడు స్కూల్ స్టార్ట్ కాగానే నోట్బుక్స్ అవసరం ఉంటాయని భావించి వారికి అందజేయడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ నోట్బుక్స్ అందించిన దాతలు శ్రీనివాస్ పవార్ గారి కుమారుల యొక్క ఆ, ఆలోచన మేరకు అందించడం జరుగుతుంది. వారి యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలని మా రోటరీ తరఫున భావి కోరుకుంటున్నా. అలాగే పిల్లలకు, ఇక్కడ ఇంతమంది పిల్లలకు మరి మేము ఇది ఉడతా భక్తే సార్ అన్నట్టుగా ఇంకా ముందు ముందు వీళ్ళు మంచిగా చదువుకొని పైకి ఎదిగి భవిష్యత్తులో ఒక ఉన్నత స్థానంలో నిలబడడానికి అవసరమైన చేయూతను మేము ఎల్లకాలం అందిస్తామని ఆశిస్తున్నా. మా రోటరీ అందరూ కూడా ఈ భావనలో ముందుంటారు, తప్పకుండా ఆర్థిక సహాయం చేయడంలో. మరి భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు మీకు అందించడానికి మేము ముందుంటామని కోరుతూ, మరి ఈ వ్యవస్థ నిర్వహిస్తున్నటువంటి నరేష్ కుమార్ గారికి, మేనేజ్మెంట్ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ.